బాగుందండి ప్యాక్ లంచ్.
Yeah.
నేతికి కోకోనట్ షుగర్ బాగుంటుందండి. ఎలా సర్వ్ చేసుకోవాలంటే ఇలా వేసాము అంటే నాటుకోడి ఇగురు. దో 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 సామ్య అక్కేది.
ఈరోజు కెనడా నుంచి మా మరదలు వాళ్ళ ఫ్యామిలీ ఫస్ట్ టైం UK లో ఉన్న మా ఇంటికి వస్తున్నారు. అసలే చాలా పండుగలు ఉన్నాయి అండ్ సమయాన్ బర్త్డే కూడా ఉంది. మా ఇంట్లో సందడి ఇంకా మామూలుగా ఉండదు. ఈ 2 వీక్స్ మేమేం చేసాం, ఎలా ఎంజాయ్ చేసాం అనేది మొత్తం మీతో షేర్ చేసుకుంటాం. అస్సలు మిస్ అవ్వకుండా సిరీస్ చూడండి. మీరు ఇంకా మా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీకు మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తే మనం వీడియో మొదలు పెట్టేద్దాం.
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, వాళ్ళు ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని. సో ఫైనల్గా అయితే వస్తున్నారు. సో అదే చెప్పాను కదా మీకు, చైతన్య లాస్ట్ వీడియోలో చెప్పాడు కదా చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి సంక్రాంతికి అని. సో ఇదే అనమాట. సో సంక్రాంతికి సమయాన్ బర్త్డేకి ఉద్దేశించి వాళ్ళు వస్తున్నారు. చాలా హ్యాపీ అండి. అలాగే ఈ రోజు నుంచి సమయానికి స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి. సో సమయానికి అయితే ప్యాక్ లంచ్ పెడుతున్నానండి. ఆడికి దోశ పెడితే చాలా ఆనందపడిపోతాడు ప్యాక్ లంచ్లో. సమ్టైమ్స్ చీజ్ వేస్తాను, సమ్టైమ్స్ వెజిటబుల్స్ వేస్తాను, సమ్టైమ్స్ డ్రై ఫ్రూట్స్ పౌడర్ కలుపుతాను అనమాట. ఈ రోజు అయితే ప్లెయిన్గా వేస్తున్నానండి. సో అన్ని రకాల టేస్ట్లు అలవాటు అవుతాయి కదా, సో ఆ రీజన్తో. నేతికి కోకోనట్ షుగర్ బాగుంటుందండి. అప్పుడప్పుడు వేస్తానమాట, రెగ్యులర్గా పెట్టను కానీ కొంచెం. ఏవో ఒక 2 వెరైటీస్ ఫ్రూట్స్ పెడతానండి. అలాగే కార్బ్స్ పెడతానమాట. అలాగే రాస్బెర్రీస్ అనమాట. సమయం లంచ్ బాక్స్ ఇలా ఉంటుందండి. సో ఇది ఐటమ్ అయితే మారుతూ ఉంటుంది. ఫ్రూట్స్ కూడా ఏదైనా 2 రకాలు, కివి పెడతాను, ఆరెంజెస్ పెడతాను, గ్రేప్స్ పెడతాను, డిఫరెంట్ డిఫరెంట్గా పెడతా ఉంటాను అనమాట. బాగుందండి ప్యాక్ లంచ్.
Yeah.
Happy?
Yeah.
చాలా హ్యాపీనా?
Yes.
సమయాన్ లంచ్ బాక్స్ అయితే రెడీ అండి. సమయానికి అయితే బ్రేక్ఫాస్ట్ కూడా ఇచ్చేసాను అనమాట. యూజువల్గా ఏంటంటే ఐదర్ దోశ, ఇడ్లీ ఏదో డిఫరెంట్గా ఇస్తాను, వాడికే చాయిస్ ఇస్తాను. ఒక 3-4 చెప్తాను, చాయిస్ ఏంటి అని అడుగుతాను అనమాట. ఈ రోజు అయితే నాకు రాస్బెర్రీస్ నట్స్ కావాలన్నాడు. ఆ వయసు పిల్లలకి అన్ని నట్స్ అన్ని రాస్బెర్రీస్ చాలండి బ్రేక్ఫాస్ట్కి. స్కూల్ టైం అయిపోతుంది, లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది, అన్ని రెడీ చేసి స్కూల్కి తీసుకెళ్ళిపోతాం. సో ఫైనల్లీ వెయిట్ అయితే ఓవర్ అండి. ఇంక చైతన్య ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాడు అనమాట. ఇప్పుడే సమయాన్ని స్కూల్లో దించి ఇంక స్టార్ట్ అవుతున్నాడు. నా వంట అయితే షురూ అయిందండి ఫుల్గా. ఒక పక్కన బిర్యానీకి పెడుతున్నాను, ఒక పక్కన నాటుకోడికి పెడుతున్నాను. వాళ్ళని రిసీవ్ చేసుకుని వచ్చిన తర్వాత ఈ ఐటమ్స్ అన్నీ మీకు చూపిస్తాను, ఏమేం చేశాను ఏంటి అన్నది. చాలా చాలా హ్యాపీ అండి. రాత్రి నాకు నిద్ర కూడా పట్టలేదు. మా చెల్లి వచ్చేస్తుంది నేను ఎగ్జైట్మెంట్లో. నేను ఎప్పుడు 2 వరకు పడుకోకుండా అయితే ఉండను అనమాట. ఎప్పుడో రేర్ కేసెస్. అలాంటిది రాత్రి అసలు మా చెల్లికి మెసేజ్ చేసుకోవడం, ఎక్కడున్నారు, వెళ్ళి స్టార్ట్ అయ్యారా, సో ఇదే ఆతృత అనమాట. సమయాన్ని కూడా అదే ఆతృత. అంతేలేండి, మన వాళ్ళు మనకి కదా, వస్తున్నారంటే చాలా ఆనందం అది. సో ఇప్పుడైతే చైతన్య ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నాడు, లేట్ అవుతుందన్నమాట. సో వాళ్ళు వచ్చిన తర్వాత నేను ఏం చేశాను ఏంటి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను.
Ayan, say hi. Say hi.
Yashna, welcome to the UK.
Hello. Thank you.
Hi Unni, welcome to the UK.
Hi బావ గారు, ఎలా ఉన్నారు?
Super super.
Hey Chetu.
Hi Srinu, super.
Hello.
ఇదిగో టన్నల్ అంటే ఇది చూడు, ఇన్సైడ్ వెళ్తున్నాం చూడు.
Yashna, we are going under a river, you know? This tunnel is under a river, a big river.
దాదా దాదా యశు కొట్టి.
హలో,
హలో లాంగ్ యశు, ఎక్కడికి వచ్చావు?
ఫైనల్లీ లండన్ వచ్చేసాం.
London.
పెద్దమ్మ దగ్గరికి వచ్చావమ్మా? బంగారు తల్లి, చూద్దామా? చూద్దాం నన్ను. అయ్యోనేడి ఓయంతలు ఓమ్రా 1 year అయిపోయిందమ్మా పొట్ట నుంచి వచ్చి 1 year అయిపోయిందిరా.
ఇగో పెద్దమ్మ దగ్గరికి వెళ్ళు.
దా ఒకసారి పట్టుకోండి.
ఆయన నిద్రమత్తులో ఉన్నాడు ఆడు.
ఓమమ్మా ఎక్కడికి వచ్చావు? పెద్దమ్మ దగ్గరికి వచ్చావా? Welcome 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 to England.
Thank you.
Sai తల్లి అదేమో చాలా సంవత్సరాల తర్వాత కదా.
అంగో
దిష్టి నీ దిష్టి నా దిష్టి అందరి దిష్టి ఊర్లో వాళ్ళ దిష్టి అందరి దిష్టి పోవాలి. కనమ్మా తొలకపోడు, అది దిష్టి పోయింది. యశమాదా దిష్టి పోయింది. సో ఫైనల్గా అయితే మా చెల్లెలు వచ్చారండి. హ్యాపీ హ్యాపీ అనమాట. రండి, ఫుడ్ అంతా వేడివేడిగా రెడీ అనమాట. మీకు ఐటమ్స్ చూపిస్తారండి. ఇది మా మరిది గారి స్పెషల్ అనమాట, పాంప్లెట్ ఫ్రై, నాటుకోడి ఇగురు, నాటుకోడి కూర, నాటుకోడిలో కాంబినేషన్ చిల్లుగారండి. మా యశుకుట్టి స్పెషల్ అనమాట. దానికి చికెన్ పకోడీ కావాలని చెప్పింది. సో నేనైతే చికెన్ పకోడీ పెట్టాను. బాగుందమ్మా? తిన్నాను, నీకే ఇది అన్నీ కూడా నీకే. స్పైస్ లేకుండా తక్కువ వేసాను. బొబ్బ నువ్వు తింటావు? ఓం చచ్చాను.
Chicken pakora తింటా అయ్యా.
అమ్మా
పట్టుకుని వెళ్ళిపోతావా? బాగుందని చెప్పు. టీవీ దగ్గరికి వెళ్ళిపోతాడు.
స్పైస్ తింటాడా కొంచెం?
ఏ పర్వాలేదమ్మని.
తింటాడు తింటాడు.
తండూరి చికెన్ అనమాట. ఒక చిన్న ట్విస్ట్ ఇచ్చి అల్టిమేట్గా ఉంటుందండి ఇది. సో మీకు ఎప్పుడైనా షేర్ చేస్తాను డీటెయిల్ రెసిపీ. ఇవి లెగ్ పీసెస్. సో పిల్లలకి చికెన్ పకోడీ అండి, స్పైస్ తక్కువ వేసి చేశాను, క్రంచీగా. బాయిల్డ్ ఎగ్స్ అనమాట బిర్యానీలోకి. ఓం నీ ఫేవరెట్?
Biryani.
నీకు బిర్యానీ ఇష్టమా? బిర్యానీ పెట్టా చూడు, సర్ప్రైజ్ బిర్యానీ.
చూడు, నీకు సర్ప్రైజ్ చూడు.
ఎలా సర్వ్ చేసుకోవాలంటే ఇలా వేసాము అంటే చక్కగా
నెక్స్ట్ ఫస్ట్ నేను తింటున్నా.
చాలా బాగుంది.
ఉందా? నచ్చిందా నీకు?
లెమనా? చాలా బాగుంది. యశు చూడు ఎలా ఉందో చెప్పు. పెద్ద సూర్యులు
I saw a squirrel.
స్క్విరల్ ఉందమ్మా, బోల్డ్ స్క్విరల్స్ ఉన్నాయి ఇక్కడ.
వచ్చిందా? చూడు ఎలా ఉంది.
బాగుందా?
నచ్చిందా నాన్న?
చికెన్
చికెన్.
నచ్చిందా?
ఎంజాయ్ చేయను అన్న. 1 year అయిందే మళ్ళీ.
1 ఇయర్.
చెప్పాలంటే ఇది ఒక లక్కీయే, మనం అస్తమానికి ఫ్రీక్వెంట్గానే కలుస్తున్నాం 1 ఇయర్కి ఒకసారి.
కలవచ్చు.
బాగుందండి, మా పక్కనే అనమాట. ఒక 6 గంటలు అక్కడ ఫ్లైట్ కొడితే పొద్దునకెల్లా వచ్చేస్తున్నారనమాట చక్కగా. చాలా బాగుంది, హ్యాపీ హ్యాపీ. ఇప్పుడు వాళ్ళందరూ ఫుడ్ ఎంజాయ్ చేసి పాపం రెస్ట్ తీసుకుంటారండి. వాళ్ళకి ఇప్పుడు టైంలో ఏంటంటే తెల్లవారుజామున అనమాట 5ంటికి. చైతన్యకి ఏంటంటే ఎవరైనా నా ఫుడ్ తిని పొగిడితే చాలా ఇష్టం అనమాట. మా చెల్లెమ్మ అక్క అద్భుతంగా ఉన్నాయని చెప్తుంటే చైతన్య తెగ మురిసిపోతున్నాడు అనమాట. సో ఇప్పుడు చైతన్యకి పెడుతున్నానండి. చైతన్యకి కూడా మధ్యాహ్నం నుంచి ఆఫీస్ ఉంది. చాలా రోజుల తర్వాత అందరూ కూర్చొని ఇలా భోజనాలు చేస్తున్నాం అనమాట. సో ఫస్ట్ అయితే అందరూ తింటున్నాం. యష్ నాకైతే నేను తినిపిస్తున్నాను, బాబుకైతే మా చెల్లి తినిపిస్తుంది అనమాట. పిల్లలు ఉన్న తల్లులకి ఫస్ట్ పిల్లలు తినేస్తే మనకి హ్యాపీ కదా. మా సమయాన్ని వస్తే రియాక్షన్ చూడాలండి అసలు. అంటే 3 రోజుల నుంచి చైతన్య స్కూల్ పికప్కి వెళ్తాడు కదా, వెళ్ళినప్పుడు అక్క వచ్చిందా ఇంట్లో ఉందా అని చెప్పనమాట. రాత్రి కూడా పడుకునే ముందు ఒకసారి బాయ్ చెప్పేస్తాను, అక్క ఎయిర్పోర్ట్కి వచ్చిందో లేదో అని చెప్పి పాపం ఎంత ఆతృత పడిపోతున్నాడో. అక్క ఇప్పుడు ఎందుకు వస్తుంది, హాలిడేస్లో రమ్మనాలి, నేను స్కూల్కి ఎలా వెళ్ళాలి అంట. రాత్రి నీకు హాలిడేసా అని అడుగుతున్నాడు. లేదు నాకు హాలిడేస్ అని చెప్పాను. అలా అలా నీకెందుకు హాలిడేస్, నేను వెళ్ళను అంటున్నాడు పాపం. అదే కదా, లేదులేండి పాపం వాడు వచ్చిన తర్వాత ఫుల్ ఆడేసుకుంటారు, ఇంక రాత్రి అంతా అలసిపోతారు. అప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చాను స్కూల్ పంపిస్తే ఇది కొంచెం రెస్ట్ తీసుకుంటుంది, మళ్ళీ సాయంత్రానికి ఎనర్జీ వస్తుంది అనమాట ఇద్దరికి.
యా,
రాను సంవత్సరం అయింది కదా కలిసి సరదా కబుర్లు చెప్పుకుంటూ అయితే లంచ్ చేసేస్తాం. సో అయితే బిర్యానీ బాగుందా?
సూపర్, బాగా చెప్పాలి.
చాలా చాలా బాగుంది.
బాగుంది, హ్యాపీ అనమాట.
చాలా అంటే చాలా బాగుంది. ఫిష్ కూడా బాగుంది. ఫిష్ కూడా చాలా బాగుంది.
పోన్లే అసలు హ్యాపీ, వాళ్ళకి ఇష్టమైనవి చేయాలి, వాళ్ళు ఎంజాయ్ చేయాలని అనుకున్నాను. హ్యాపీ, వాళ్ళందరికీ నచ్చాయి అనమాట. హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అండి. సో ఇప్పుడైతే మేమైతే కాసేపు చిట్ చాట్ చేసుకుని మళ్ళీ ఈవినింగ్ ఏం చేస్తానో చూపిస్తాను. నువ్వు ఎప్పుడైనా రాస్బెర్రీస్ ట్రై చేసావా? నీకు ఇష్టమా? బాగుంటాయమ్మా, తిను. తమ్ముడికి చాలా ఇష్టం, స్వీట్గా ఉంటాయి, ట్రై చేయి.
బాగుంటాయి, స్వీట్గా ఉంటాయి.
అయ్యన్ ఇటు ఇటు. పరుగే పరుగు. బాగుంది యష్నా, నచ్చిందా? ఫ్లేవర్ బాగుందా?
స్వీట్ ఉందా లేదా? నచ్చలేదా నీకు? అయ్యయ్యో.
పాపం యష్న ఏంటంటే ఫుడ్కి యష్నాకి చాలా దూరం అనమాట. దానికి ఏది పెట్టాలన్నా కొంచెం కష్టం పాపం, దానికి ఇష్టం ఉండదు. ఓకే, ఇబ్బంది లేదమ్మా, నీకు నచ్చకపోతే వద్దు, ఓకే, నచ్చితే తిను, సరేనా? No worries, okay.
సమయాన్, ఎవరు వచ్చారు చెప్పు మన ఇంటికి?
Yeah. Okay.
ఇంకా
To me.
తమ్ము, ఇంకా బాబాయ్, ఇంకా ఆగా ఆగా ఆగా, ఇంకా ఎవరు వచ్చారు?
Bye bye. To me.
పిన్ని వచ్చిందే, పద కలుస్తావా?
Yeah. I can't get that flower. Okay.
Flower ఇస్తావా అక్కకి?
Yeah.
Okay చూపించు, ఈ ఫ్లవర్ ఇస్తావా అక్కకి?
Yeah, there's still always bit here.
And the other bit here.
Yeah, flower ఇద్దాం అక్కకి.
Yeah.
Hide అయింది ఇక్కడ. అండ్ హర్షణ ఇక్కడ హైడ్ అవుతుంది, నెమ్మది తీసుకొస్తున్నారు. సమ్య అక్కేది?
Okay.
అక్క అక్క ఫ్లవర్.
Hi Samya.
Flower తెచ్చారు సమ్యాకి.
He gave me a flower.
Huggy మరి thank you చెప్పి.
wow, హగి హగి కిచ్చేవరా కిచ్చేవరా.
Thank you. I want to get something.
సమయం తమ్మురా, సమయం తమ్ము
సంథింగ్ నీకు ఏదో చేసిందంట.
తమ్ముడు
తమ్ముకు హగ్గివి.
Well, but he's so small.
He's so small because my baby small baby కదా.
ఏ తమ్ము is one baby కదా.
కిచ్చేవి. హ్యాపీ నాన్న?
Yeah.
Very happy. అంత హ్యాపీ.
సమ్యాన్ స్పెషల్గా నీ బర్త్డే కోసం వచ్చారమ్మా అక్క అందరికైనా.
ఓ దా కెనడా నుంచి వచ్చారు.
I got surprise. What? Cut it!
Chocolates.
Wow, పిన్ను తీసుకొచ్చింది కదా అక్కనే.
దా చెప్పు, హ్యాపీయా?
Yeah.
కిచ్చి పెట్టయితే
Amma! Amma! Amma!
హగ్గేచే పిన్కి.
హగీ హగీ.
Amma!
ఏం చేయాలి స్కూల్ నుంచి రాగానే?
చెప్పమ్మా.
Wash your hands.
అప్పుడు అక్కతో మాట్లాడాలి కదా.
Yeah, but I want to talk to you.
You want talk to me?
Yes. Rose.
కిచ్చి పెట్టు.
But Nana, this is a gift for you.
Oh, thank you. Oh, super నానా. వావ్.
కింద అయితే పిల్లలు సందడే సందడి అండి. అసలు ఇంకా మా ఇల్లంతా చాలా బాగుందన్నమాట, వైబ్రెంట్గా. సో ఇప్పుడైతే ఒక చిన్న స్నాక్ టైము, ఫ్రూట్స్ తెచ్చాను, పర్సిమోను, స్ట్రాబెర్రీస్, సమ్ లిచీస్ తెచ్చాను అనమాట. సో ఈవినింగ్ టైం ఫ్రూట్స్ తింటే బాగుంటుంది కదా, పొద్దున్న హెవీగా తిన్నారు కాబట్టి. ఇప్పుడు ఒక గంట ఫ్రూట్స్ తిన్నాక డిన్నర్ నైట్ చేస్తారనమాట. Fruit time
Thank you.
Enjoy చేయండి. ఇది పర్సిమోన్, ఇక్కడ European
పర్సిమన్ తిన్నావు ఎప్పుడన్నా? ట్రై చేయి,
try చేయలేదు.
Spain fruit.
అవునా?
Strawberries, lychees కూడా బాగుంటాయి, స్ట్రాబెర్రీస్ కూడా బాగుంటాయి.
స్వీట్ ఉంటుంది.
ఎంజాయ్ చేయండి ఫ్రూట్.
చాలా బాగుంది. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కానీ బాగుంది.
డిఫరెంట్గా ఉంది. సో ఈవినింగ్ 5 o'clock అయితే చక్కగా అందరికీ ఫ్రూట్ ప్లేట్స్ ఇచ్చానండి. చక్కగా అందరూ ఎంజాయ్ చేశారు. ఇప్పుడైతే డిన్నర్ టైం. మీకు గుర్తుంటే ఇండియాలో ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతారనమాట. అమ్మమ్మ ఇంటికి వచ్చినా, నాన్నమ్మ ఇంటికి వచ్చినా, నాకు దోశలు, నాకు ఇడ్లీ, నాకు అన్నం, నాకు పప్పు, నాకు చారు అని. అది గుర్తొచ్చిందనమాట. సమయానికి ఏమో దోశ కావాలి, అయ్యానికి దోశ కావాలి, అయ్యానికి ఏమో పెరుగన్నం కావాలి, చైతన్యకి ఇంకోటి ఏదో కావాలి. బాగుందండి, నలుగురికి నాలుగు రకాలు చేసి పెడుతుంటే బాగా అనిపిస్తుంది అనమాట, సాటిస్ఫాక్షన్. సో ఫస్ట్ పిల్లల సెక్షన్ కంప్లీట్ చేసేస్తే డిన్నర్ టైం అయిపోతే ఇప్పుడు మేము ప్రశాంతంగా కూర్చొని తిందాం అనుకుంటున్నాం. సో అదనమాట. మధ్యలో గారెలు నాటుకోడి పెడదాం అనుకున్నాను కానీ ఎక్కడ ఎవరికి స్పేస్ లేదని చెప్పారు, ఇబ్బంది పెట్టదలుచుకోలేదనమాట. సో డిన్నర్ తింటారు కదా అని చెప్పి డిన్నర్. అమ్మ హగ్గి, ఓ ఎందుకమ్మా?
Miss you.
You miss me? Oh. So Yashna వచ్చి I miss you అని చెప్పింది కదా, ఎందుకే ఏంటంటే దోశలు వేసి పెట్టానమాట. దోశలు దానికి చాలా బాగా నచ్చాయంట. అది చెప్దామని ఇక్కడికి వచ్చేటప్పుడు మర్చిపోయింది, I miss you అని చెప్పి వెళ్ళిపోయింది అనమాట. అది
దోశ చాలా బాగుంది. దోశ బాగుంది.
అయ్యా దోశ ఎలా ఉంది నాన్న?
సూపర్ ఉంది, సూపర్.
నిద్ర వచ్చేస్తుందా? దోశ ఎలా ఉంది? బాగుంది. పిల్లలు ఏంటంటే అన్నం తినేసారండి, ఫుల్ ఎనర్జీ వచ్చిందనమాట. మంచి రకమ్మ సాంగ్స్ అన్నీ నాట్ మాస సాంగ్స్ పెట్టుకొని ఫుల్ డ్యాన్సులు అనమాట. ఎవరికి నచ్చిన స్టెప్ వాళ్ళు, బాగుంది. ఈలోగా ఏంటంటే చైతన్యకి కొంచెం బాగాలేదు కదా, 6:30 లోపే డిన్నర్ పెట్టేస్తున్నానండి. పొద్దున్న కొంచెం హెవీగా తిన్నాడు కాబట్టి మజ్జిగన్నం వేసి ఉల్లిపాయ వేసి ఇస్తున్నాను. నాకు మా చెల్లికి ఏమో శ్రీనివాస్కి ఏమో గారెలు బిర్యానీ అవి తింటాం అనమాట. వేడివేడి అన్నంలో చక్కటి గడ్డ పెరుగు వేసుకొని తినడం, అందులో చిన్న ఒకే ముక్క నంచుకొని తినడం ఎంతమందికి ఇష్టం చెప్పండి. అసలు మోస్ట్ కంఫర్ట్ మీల్ అనమాట. అసలు ఎలాంటి టైంలో అయినా రిలాక్స్ అయిపోవచ్చు. చక్కగా కొంచెం పెరుగు వేసుకొని చిన్న ఒకే పచ్చడి నంచుకు తింటే భలే ఉంటుంది అనమాట. కొన్ని రోజులు ఇలా తినడమే బెటర్ అనమాట. ఆ బ్యాక్టీరియా అంతా చచ్చిపోయే వరకు కొంచెం పడుతుంది కదా మందులు వాడి ఇవన్నీ అవ్వడానికి, సెట్ అవ్వడానికి ఒక 1 year అయినా సరే ఇలా మైల్డ్గా నీట్గా తింటే ఇంక మళ్ళీ మనకు ప్రాబ్లం రాదనమాట. చక్కగా గడ్డ పెరుగు తోడు పెట్టాను అనమాట. చూడండి జున్ను ముక్కలా ఉంది. మొత్తానికి ఫస్ట్ డే అయితే కంప్లీషన్ అయిపోయిందండి. సో ఇప్పుడైతే మేము డిన్నర్ చేసేసి హ్యాపీగా పడుకుని పోతాం. పొద్దున్నే త్వరగా లేసి ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటున్నాం అనమాట. సో ఈ రోజుకైతే ఇదే వ్లాగ్ అండి. ఇప్పుడు నైట్ అయితే డిన్నర్ మా చెల్లికి అయితే బిర్యానీ చాలా బాగా నచ్చిందనమాట. సో అందుకు కొంచెం బిర్యానీ, 2 గారెలు, చికెన్ కర్రీ పెట్టాను, నాటుకోడి కర్రీ పెట్టాను, ఒక ఎగ్ అనమాట. మా మరిది గారికి ఏంటంటే ఫుల్గా ఉంది, నేను ఫిష్ ఒకటే తింటాను అని చెప్పారు. కొన్ని ఆనియన్ నిమ్మకాయ ఇచ్చి ఫిష్ ఇచ్చేస్తాను అనమాట. Dinner sorted. మా చెల్లెలకి కొంచెం కష్టం అనమాట నాటుకోడి దొరకడం, కాల్పించి తెప్పించాను.
బాగుంది.
సో ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది, బిర్యానీ నచ్చిందని చెప్పింది, ఇవి కూడా బాగున్నాయి అనమాట. హ్యాపీ, మనం వండినందుకు ఫలితం వాళ్ళకి అబ్బా బాగుంది అని అనిపించిందంటే నాకు హ్యాపీ, వాళ్ళు ఎంజాయ్ చేస్తారనమాట. నేను మా చెల్లి మా మరిది గారు కూడా డిన్నర్ ఎంజాయ్ చేసేస్తామండి. పిల్లలు తినేశారు, చైతన్య తినేశారు. సో ఇంకా త్వరగా పడుకుని పోతే సో రేపు బయటకు వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. సో ఈ వ్లాగ్ అయితే మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.